మార్చిన విషయం తెలియడంతో పీక పట్టుకుందంటే, ఒకవేళ పార్లర్ అమ్మేశానన్న విషయం తెలిసినా, నాకు ముందే పెళ్ళయిందన్న విషయం తెలిసినా, నాకు కొడుకున్నాడన్న విషయం తెలిసినా ఇంకా నన్ను బ్రతకనిస్తుందా, చంపేస్తుందేమో. నేను చెప్పినవన్నీ అబద్ధాలని తెలిస్తే ఇంకా నాకు ఈ భూమి మీద నూకలు మిగలవేమో అనుకుంటూ రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మరుసటి రోజు కిందకు వచ్చేసరికి రోహిణి మెడ అంతా కూడా వాచిపోయి ఉండేసరికి, ఏంటి పార్లలమ్మ పీకెవరో గట్టిగా పట్టుకున్నట్టు అలా వాచిపోయింది అని చెప్పాను కానీ, ఏమీ లేదు బాలు ఏమీ లేదు అని చెప్పాను కానీ, మా అమ్మ పైకి సాఫ్ట్గా కనిపిస్తుంది అనుకుంటున్నావా, మనసులో చాలా పగ పెట్టుకుంటుంది. రోజూ నన్ను తిడుతున్నా నీకు అర్థం కాలేదా, మీనాని అంటున్నా నీకు అర్థం కాలేదా, ఇంకా ఈ విష పూర్తి విషయం తెలియలేదు మా అమ్మకి, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు పార్లలమ్మా అని చెప్పనేసరికి, నువ్వేమీ నాకు చెప్పనవసరం లేదు అని చెప్పి పొగరగా చెప్తుంది. ఓహో, నేను చెప్పనవసరం లేదా, సరే అయితే నేనే నీ విషయం బయట పెట్టేస్తాను, నువ్వు నీకు మంచి చెయ్యాలి అని నేను చెప్తే నా దగ్గరే పొగరు చూపిస్తే అస్సలు ఊరుకుంటానా బాలు, అస్సలు వదిలిపెట్టదురా, విజృంభించరా అని తను తానే మోటివేట్ చేసుకుంటాడు. ఇంకా అలా చేసుకున్న బాలు నేరుగా ఇంకా ఆటో తీసుకుని వెళ్ళిపోయేసరికి మీనా ఆల్రెడీ డబ్బులు కట్టింది కదా, రేపు వచ్చి కారు తీసుకువెళ్ళమని చెప్పారు కదా, రేపు ఉదయాన్నే రాజేష్ మీనా ఇద్దరూ కలిసి కారు తీసుకురావడం కోసం వెళ్తారు, తనతో పాటు తన ఫ్రెండ్ను కూడా తీసుకుని. ఇంకా కారుని సరాసరి గుడి దగ్గరికి తీసుకొచ్చేసరికి ఇంకా గుడి దగ్గర బాలు చూసి షాక్ అవుతాడు. ఎందుకంటే ఆల్రెడీ ఆ కారు తన ఫ్రెండ్ కోసం తీసుకుంటాను అని టెస్ట్ డ్రైవ్ చేయమని చెప్పాడు కదా, ఆ కారు చాలా బాగుందని బాలు కూడా చెప్పాడు కదా. సో ఆ కారే తా అక్కడికి వచ్చేసరికి ఏడ్రా మీ ఫ్రెండు నన్నెందుకు తీసుకొచ్చావరా అని చెప్పాను కానీ, ఆ ఫ్రెండ్వి నువ్వేరా, నీకోసమే కారు తీసుకున్నామని కానీ నా కోసం తీసుకోవడం ఏంట్రా అని చెప్పనేసరికి, తీసుకున్నది నేను కాదులేరా, మీనా తీసుకుంది, ఎనభై వేలు కట్టి మూడు లక్షల కారు తీసుకుంది, మిగిలింది ఈఎంఐ పద్ధతిలో కడతాను అని చెప్పి తీసుకుందిరా అని చెప్పనేసరికి, ఎందుకు మీనా ఇప్పుడు ఆ డబ్బులకి ఏదో ఒకటి కొనుక్కోవచ్చు కదా అని చెప్పాను కానీ, మీరే నాకు మంచి ఆభరణం, మీ మీకంటే నాకు బంగారం ఎక్కువ, మీరు ఆటోలో తిరగడం నాకు అస్సలు నచ్చడం లేదండి, అందుకే మీకు కారు కొనిపెట్టాలనుకున్నాను, కొత్తది కొనిపెట్టే స్తోమత లేక సెకండ్ హ్యాండ్ కారు మాత్రమే కొనిపెడుతున్నాను అని చెప్పాను కానీ, నువ్వు నాకు ఏమిచ్చినా నాకు అది ప్రత్యేకత మీనా, నాకు నువ్వంటే చాలా ఇష్టం అనగానే, చాలు చాలు రా ఇది రోడ్డు, ఇంటికి వెళ్ళాక మీ ప్రేమలు చూపించు కానీ అని చెప్పనేసరికి సరేనని ఇంకా అక్కడి నుంచి కాస్త బాలు మామూలుగానే ట్రిప్స్ వేస్తూ ఉంటాడు. ఒకరోజు విద్య బస్ ఎక్కుతుంది. విద్య బస్ ఎక్కి, అంటే వీళ్ళు కాదు వేరేది ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళేసరికి వీళ్ళంతా కూడా కనిపిస్తారు. ఎవరు? సుగుణమ్మ, చింటూ వీళ్ళు కనిపిస్తారు. కనిపించేసరికి ఇదేంటి చింటూ వాళ్ళతో విద్య కలుస్తుంది, విద్యకు చింటూ వాళ్ళకి ఏంటి సంబంధం అనుకుంటూనే ఇంకా వాళ్ళని ఫాలో అయ్యేసరికి రోహిణి కూడా వాళ్ళతో కలుస్తుంది. వీళ్ళందరికీ ఏదో సంబంధం ఉందన్నమాట, చెప్తాను వీళ్ళ పని అని బాలు కాస్త ఒకరోజు విద్య ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటే రా విద్య అని చెప్పి కారు ఎక్కించుకుంటాడు బాలు. అలా ఎక్కించుకున్న బాలు, ఏంటి విద్య విశేషాలు, పార్లర్ ఎలా నడుస్తుంది? అయినా ఎలా నడిస్తే మీకెందుకులే, పార్లర్ మీదేమైనా ఏంటి, మీరు పార్లర్లో వర్క్ మాత్రమే చేస్తున్నారు కదా అని చెప్పాను. కానీ నీకు మే రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం తెలుసు కదా బాలు అని చెప్పాను. కానీ తెలుసు, కానీ మరి నువ్వు ఎందుకు ఇంట్లో చెప్పలేదు అనగానే, నాకు తెలిసిన విషయం ఇంట్లో చెప్పాలి అంటే ఎందుకు గొడవలు అని చెప్పి మాట్లాడకు ఊరుకున్నాను అని చెప్పనేసరికి, అవునా సరే ఇంతకీ ఎక్కడికి అనగానే, అదేంటి పాలు ఎలా తీసుకువెళ్తున్నావు అని చెప్పనేసరికి, నాకు కొన్ని నిజాలు తెలియాలి పార్లలమ్మ ఫ్రెండు అని చెప్పనగానే, ఏంటి నిజాలా, ఏం నిజాలు అనగానే, అసలు సుగుణమ్మ గారికి నీకు ఉన్న సంబంధం ఏంటి, సుగుణమ్మ గారు నీతో ఎందుకు మాట్లాడుతున్నారు, పైగా పార్లలమ్మ కూడా వచ్చి చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది, ఏంటి సంబంధం అని చెప్పాను కానీ నాకేం తెలియదు అని చెప్పాను. కానీ సరే అయితే నీకేం తెలియకపోతే అలాగే ఉండు, నేను ఈ కార్ని ఇక్కడే పెట్టి డోర్స్ లాక్ వేసి వెళ్ళిపోతాను, తెలియకపోతే తెలియనట్టే ఉండాను. కానీ అది కాదు బాలు, అది కాదు అంటే అంతే అని చెప్పాను. కానీ చూడు విద్య అమ్మ, నీతో నాకు తెలుసు, ఇంకా నా దగ్గర నాటకాలు ఆడడం మానేసి నిజాలు మొత్తం చెప్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ మొత్తం చెప్పేస్తుంది రోహిణి అయితే, సారీ విద్య అయితే. అదంతా కూడా బాలు రికార్డ్ చేసేస్తాడు. చెప్పేశాను కదా వదిలేసి అనగానే, ఇక్కడ చెప్పడం కాదు ఇంటికి వచ్చాక చెప్పాలి అనగానే, ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ప్రభావతమ్మ, నీ మలేషియా కోడల గురించి కొన్ని నిగాఢమైన రహస్యాలు ఉన్నాయి, ఆ రహస్యాలు ఏంటో తన ఫ్రెండు విద్య ద్వారా తెలుసుకుందామని చెప్పనేసరికి, ఏంటి విద్య అని చెప్పాను. కానీ అది ఆంటీ అంటూ మొత్తం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా మనోజ్తో సహా. ఏంటిది ఇన్ని నిజాలు చెప్తుంది అనగానే, అంటే రోహిణి ఇదంతా మోసం చేసే నన్ను మా ఇంట్లోకి కోడలుగా వచ్చిందా అనగానే, అవును మనోజ్, రోహిణికి అసలు తండ్రి లేడు, చిన్నప్పుడే చనిపోయాడు, అసలు తనకు మలేషియాలో ఎవరూ తెలిసిన వాళ్ళు లేరు, ఆ రోజు మటన్ కొట్టు మాణిక్యం అని తీసుకువచ్చిన వ్యక్తి కూడా రోహిణికి ఏ సంబంధం లేదు, జూనియర్ ఆర్టిస్ట్ని నేనే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రభాస్ అయితే. సారీ మనోజ్ అయితే షాక్ అయిపోయేసరికి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి రోహిణికి ముందే పెళ్ళయింది అనగానే మొత్తం విషయం ఏ టు జెడ్ మొత్తం చెప్పేస్తాడు. ఎందుకంటే చాలా ఎక్కువగానే బెదిరిస్తాడు బాలు అయితే. నువ్వు గనక నిజం చెప్పకపోతే నీ పరిస్థితి మరో రకంగా ఉంటుంది అని చెప్పి అనేసరికి ఇంకేం చేస్తుంది, మొత్తం విషయం అంతా చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మొత్తం గుట్టంతా రట్టు చేయాలన్నట్టుగా మొత్తం విషయం అంతా కూడా లాక్కొచ్చి మొత్తం చెప్తుంది. చెప్పేసరికి ఇంకా అవన్నీ కూడా విన్న ప్రభావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదన్నీ నిజాలా అని చెప్పాను కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం లేదండి, ఇవన్నీ నిజాలే, రోహిణి మీ దగ్గర దాచిపెట్టిన నిజాలన్నీ ఇవే అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని నిజాలు దాచిపెట్టిందా, ఇంత మోసం చేసిందా, ఎంత దారుణంగా నన్ను మోసం చేసిందా, దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు, ఎంత మోసం చేసిన దాన్ని నేను వదిలిపెట్టను అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అనుకునేసరికి రోహిణి రానే వస్తుంది. ఏంటి ఏంటి నాటకాలు బాగా ఎక్కువవుతున్నట్టున్నాయేంటి నీకు అని చెప్పాను కానీ నేనేం చేశాను అత్తయ్య అని చెప్పాను కానీ ఏం చేసావా, నువ్వేం చేసావో నీకెప్పుడూ తెలియదులే, ఎందుకంటే ఎప్పుడూ తప్పులే చేస్తావు కానీ ఒప్పులు చేసే మనిషివి కాదు కదా. నీకు నేను ఆ రోజే చెప్పాను నీ విష ఇంకా ఏమైనా విషయాలు దాచిపెట్టావా అని. నువ్వేమన్నావు, నేనేమీ దాచిపెట్టలేదు అత్తయ్య అని చెప్పావు, కానీ నీ విషయం మొత్తం తెలిసిపోయింది, నువ్వేంటో నీ మొత్తం మొత్తం అంతా ఏ టు జెడ్ అన్నీ తెలిసిపోయాయి అని చెప్పనగానే నన్ను క్షమించు రోహిణి, నేను తప్పలేదు, బాలు నన్ను ఇరికించేశాడు, ఇంకా బాలు నుంచి తప్పించుకోవడం కోసం నీ గురించి నిజాలన్నీ బయట పెట్టేశాను, నన్ను క్షమించు అని అక్కడి నుంచి రోహిణి వెళ్ళిపో శృతి వెళ్ సారీ విద్య వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా ప్రభావతి తన విశ్వరూపం చూపిస్తుంది. ఇంకా రోహిణి చేత కొడుతుంది, గదిలోకి తీసుకువెళ్ళిపోయి తెగ కొడుతుంది రోహిణి. అత్తయ్య వదిలిపెట్టండి అని చెప్పాను కానీ ఇంత మోసం చేస్తావా, నా కొడుకుకి మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకుంటే పెళ్ళయ్యి కొడుకున్నవాడిని నా కొడుకున్నదాన్ని నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా, ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు, నీలాంటి దాన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వకూడదు, అలా నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తే నా పగ ఎలా తీరుతుంది, ఇన్ని రోజులు నన్ను మోసం చేసిన దానికి అంత ఈజీగా ఎలా వదిలేస్తాను, రేపటి నుంచి నువ్వు పార్లర్కి వెళ్ళినా ఇంటి పనంతా కూడా పూర్తి చేసుకుని వెళ్ళాలి, ఇంట్లో ఏ ఒక్క పనైనా సరే నువ్వే చేయాల్సిందే, మీనా, రేపటి నుంచి నువ్వేం చేయకు, వెళ్ళి పూల కొట్టు చూసుకో. నీకంటే మీనా నయమే. ఎప్పుడు కూడా మీనాని పల్లెత్తి మాట అనకుండా లేను, ఎప్పుడూ ఏదో ఒక మాట అంటూనే ఉన్నాను. కానీ అది ఏ రోజు నన్ను మోసం చేయలేదు, నన్ను మోసం చెయ్యాలని ఏ రోజు అనుకోలేదు అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలు రోహిణి, నువ్వు చెప్పింది నేను విన్నది చాలు, ఇంకా వదిలేసాయి. ఇంకా నీ గురించి నేను ఆలోచించదలుచుకోలేదు. ఒరే మనోజ్, నీ భార్యతో నువ్వు కాపురం చేయాలనుకుంటే చెయ్యి, లేదంటే లేదు, అది నీ ఇష్టం. నేను మాత్రం దాన్ని కోడలుగా ఎప్పటికీ అంగీకరించలేను, అంగీకరించను. ఇంత మోసం చేసిన దాన్ని ఎప్పటికీ నేను క్షమించను కూడా అని చెప్పి ఇంకా ప్రభావతి చాలా కోపంగానే గట్టిగానే చెప్తుంది రోహిణికైతే. మరి రోహిణిని పని మనిషిని చేసిన ప్రభావతి రోహిణి సైలెంట్గానే ఉంటుందా, లేక మళ్ళీ ప్రభావతికి ఏదైనా ఝలక్కివ్వాలని చూస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.